నమస్తే అండి, welcome to Lucky Indira YouTube channel. ఈరోజు మీకోసం అయితే కాసరకాయలండి, రాయలసీమ స్టైలు. ఇప్పుడు ఈ సీజన్లో ఇవి ఎక్కువ వస్తాయండి. ఇవి మన కాకరకాయలు మాదిరే కొంచెం చేదు, లైట్గా చేదుగా ఉంటాయండి. కానీ ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి. షుగర్ పేషెంట్లకైతే ఇంకా చాలా మంచిదండి. ఇవి చపాతీలోకి, జొన్న రొట్టెలకైతే చాలా బాగుంటాయండి. ఇవి ఈ తోకలన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కట్ చేసుకోవాలండి, నీట్గా క్లీన్ చేసుకోవాలి. కాసరకాయల ఫ్రై ఏ విధంగా చేయాలో చూపించేస్తాను, వచ్చేసేయండి. ముందుగా ఎండుమిర్చిని అయితే వేయించుకోవాలండి. ఎండు కొబ్బరి, తెల్లగడ్డలు, ఉప్పు వేసుకొని కొబ్బరి పొడి అయితే కొట్టుకోవాలండి. క్లీన్ చేసి పెట్టుకున్న కాసరకాయల్లో ఉప్పు, పసుపు వేసి కొంచెం నీళ్లు వేసి ఒక పొంగు వచ్చేంత వరకు మాత్రమే ఉడికించాలండి. లేకుంటే ఇవన్నీ పగిలిపోతాయండి, కాయలు ఇవన్నీ చిట్లిపోతాయి. చూడండి, ఇలాగ ఒక పొంగు మాత్రమే రావాలండి. వస్తూనే నీళ్ళన్నీ వంపేసి మరీ కొంచెం చల్లనీళ్ళు వేసి కడిగి పక్కన పెట్టుకోవాలండి. మరొక బా బాండ్లీ తీసుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అయితే వేసుకోవాలండి. పోపు దినుసులు చిటపటలాడిన తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ని దోరగా వేయించాలండి. ఆనియన్ ఎక్కువే వేసుకోండి, బాగుంటుంది. కరివేపాకు అండి, పచ్చి కరివేపాకు వేసుకొని వేయించుకోవాలండి. చూడండి, ఇలా వేగితే చాలండి. దీంట్లోకి మనం కడిగి పక్కన పెట్టుకున్న కాసరకాయలనైతే వాటర్ పూర్తిగా వంపేసిన తర్వాతనే దీంట్లోకి అయితే వేయాలండి. చూడండి, ఇలాగా ఎక్కువ దీన్నైతే మెదపకూడదండి, కదిలిస్తే విరిగిపోతాయండి. కొబ్బరి పొడి వేసుకోవాలండి. కొంచెం వేగిన తర్వాత కొబ్బరి పొడిని వేసి కలుపుకోవాలండి. నేనైతే బెల్లం తురుమండి, బెల్లాన్ని అయితే తురుముకున్నానండి. ఈజీగా మెల్ట్ అయిపోతుందని తురిమిన బెల్లాన్ని అయితే వేసుకున్నానండి. కొంచెం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత దింపేయాలండి. చూడండి, చాలా టేస్టీ అండి, అసలుకి చాలా healthy కూడాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.